Mummy, happy birthday.
Thank you. ఏంటిదో ఇది అప్పటికి ఇస్తుంది రాదు మరి.
ఇప్పుడైతే.
స్వీట్ ఇచ్చింది. ఇప్పుడే అలా అప్పటికి ఇయ్యరా?
చాక్లెట్.
వస్తలేదండి ఇది. ఏంటో ఇది. దీని మీద అయితే "Happy birthday, I love you mummy" అని రాసి ఇచ్చిండ్రు. ఇది పేపరు పట్టుకో, దానికి అయిపోతుంది. ఫ్యాన్ ఆఫ్ చేయి.
ఆఫ్ చేయి.
ఇదేమో ఇట్లున్నది ఇగో. దీన్ని బుక్కు చేసి ఇట్లా చేసిండ్రు. ఇది ఎలా?
కట్ చేయి, కట్ చేయి. గట్టిది, గట్టిది.
ఎట్టయితే ఒక్కదిక్కే కదా, ఎట్ తీసిన. అబ్బా, సూపర్ ఉంది. ఓపెన్ ఇది ఇస్తారాకు. వీళ్ళు ఎన్ని ఉన్నాయంటే ఇది ఒక్కటి ఫస్ట్. వావ్, మస్తు ఉంది. హ్యాపీ బర్త్డే మమ్మీ. బాగుంది.
Flower pot.
Flower plot. ఇంకో ఇట్లా మస్తు చేసి హార్ట్ షేపు బాగున్నది. ఈడొకటి, ఈడొకటి, మళ్ళీ ఇటు సైడ్ ఇట్లా ఉంది.
ఫ్లవర్ షేప్ ఇచ్చినారు.
సూపర్ ఉంది కదా. ఇది చాలా ఒక డెకరేషన్ కార్డ్ లెక్క ఉందన్నమాట. సూపర్ ఉంది. Thank you Sweety, చాలా బాగుంది. ఈ చిన్న చిన్న బొమ్మలు చూడండి, ఎంత అబ్జర్వ్ చేయండి. చిన్న చిన్న బొమ్మలు క్యూట్గా ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇది ఒక పేపరు. ఇది వచ్చేసి పిల్లలు ఈ ఏజ్కి చేయడం అంటే చాలా చాలా మంచిగా చేసిండ్రు పిల్లలు. ఇదొకటి, ఇది కూడా సేమ్. ఇది హార్ట్ షేపు మస్తుంది. కేక్ అట్ట ఇది. సూపర్ ఉంది కదా. ఇంకోటి ఉంది. ఎన్ని వస్తాయి వీళ్ళకెళ్ళి. అమ్మా, ఎట్లా చేసిళ్ళు ఇవన్నీ? నాకు తెలియకుండా చేసిళ్ళు మళ్ళీ ఇవన్నీ.
ఇక్కడ ఇది ఎవరు?
ఇంకొన్నాయి.
కేక్ అంట, హ్యాపీ కేక్. ఇది చాలా డ్రాయింగ్ కూడా బాగా చేసింది బొమ్మను. లోపల ఉందా? సేమ్ ప్రింట్ పడ్డది దీనికి.
ఇంకోటి ఉందా?
ఇంకోటి ఉన్నదా? లేదు.
ఉంది. ఏమున్నది అలా?
ఇది యూనికాన్. ఇది దీని మీద కిరీటం లెక్క చేసిళ్ళు, హ్యాపీ బర్త్డే మమ్మీ అని చెప్పేసి. సూపర్ కదా, క్రియేట్ మస్తు చేసిళ్ళు, మంచిగా చేసిళ్ళు, చాలా బాగా చేసిళ్ళు. అబ్బా హార్ట్ అంట చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది. అండ్ ఇది వచ్చేసి ఇది చాక్లెట్, చాక్లెటా?
కాదు.
I love you mummy heart, I love you mummy heart వస్తుంది కదా. అబ్బో మా టోనీది, thank you Tony. వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది. విందంటే కూడా చాలానే వెళ్ళినాయి. ధన ధన చూపెడతా. ఇది మీకు ఫుల్, ఇది ఒకటే వీడియో పెట్టేస్తా. ఇంకా సేమ్ ఇది కూడా, ఇది టోనీ ఎజ్కి టోనీ డ్రాయింగ్ చేయడం అంటే చాలా గ్రేట్. హ్యాపీ బర్త్డే మమ్మీ. ఇంకేంటిది ఇది?
Happy birthday mummy mom.
Happy birthday mummy mom అని పెట్టిండు. ఇక్కడ ఆర్ట్ షూప్ పెట్టిండు, మంచి గ్రీనర్లా ఇవన్నీ దింపేసిండు అనమాట. ఇది ఒకటి. అండ్ ఇది కూడా సేమ్ స్వీట్ లెక్కనే చేసిండు. కేక్ కూడా వాన్ ఏజ్కి వాడు చేయడం అంటే చాలా గ్రేట్. ఇది
ఇంకా చూడవా?
అలా లోపల ప్రింట్ పడ్డది కదా.
దానికి ఉత్తిదే అది.
ఇది వస్తుందేనా?
ఉత్తిది కాదు, అలా ఉన్నది ఇంకో పేపర్. ఇక ఇది కూడా కట్ చేయి.
అయ్యమ్మో వీడియో ఎంత తక్కువ అవుతుందిరా. ఇట్లా టేప్ ఎత్తుకేసిళ్ళు.
అవి అతుకుతలేవు అంటే చేసిన.
ఓహో అతుక్కుంది కాదు ఇది.
తీ తీ, ఏం కదా.
సేమ్ ఇది కూడా హ్యాపీ బర్త్డే కేక్ అని సూపర్ వేసిళ్ళు. ఇక్కడ ఇది ఇట్లా అతుక్కొని వచ్చింది అనమాట. ఇట్లా డోర్ లెక్క ఓపెన్ చేస్తే ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా. కేక్ అయితే కలర్ఫుల్ ఉంది అనమాట, రెయిన్బో కలర్ లెక్క.
అది కట్ చేయి, కట్ చేయి.
ఎట్లా
అది సేమ్ కిరీటం.
సేమ్ ఇప్పుడు కిరీటం లెక్క చేసిండు చూసినావా, ఇది కూడా సేమ్ అంతే కిరీటం లెక్క. సేమ్ అంతే కిరీటం లెక్క ఇటు సైడ్ ఇంక ఇటు side happy birthday mummy same అంతే. Thank you Tony, thank you Sweety, thank you very much. చెప్పండి బాయ్ చెప్పండి ఇటు.
బాయ్.
బాయ్.